ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్కారం అండి.
నమస్తే అండి.
మరి jagan గారు పాదయాత్ర అయిపోయి అప్పట్లో పాదయాత్ర చేశారండి, మళ్ళీ ఇప్పుడు బస్సు యాత్ర చేస్తున్నారు. అసలు జనాలు ఆయనకి విపరీతంగా, అసలు మనం చూస్తున్నట్టయితే ఉసికేస్తే కూడా కింద పడదేమో అన్నంత మంది వస్తున్నారు. వాళ్ళంతా అభిమానంతో వస్తున్నారంటారా, డబ్బులు ఇస్తే వస్తున్నారంటారండి?
డబ్బులనే మాట చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేశాడు కదండి. రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ కానీ jagan గారు కానీ అలాంటి వాటికి విరుద్ధంగా నడిచారు వాళ్ళు. వాళ్ళ నడక మనం ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఒక్కళ్ళు ఆదర్శంగా తీసుకుని నడుస్తున్నారు ఇవాళ. అందులో నిస్సందేశంగా చెప్పచ్చు. రామారావు గారు చెప్పేవాడు, విలన్ బలంగా ఉంటే సినిమా సక్సెస్ అవుతుందనేవాడు. నిజంగానే విలన్స్ చాలామంది బలంగా ఉన్నట్టుగా కనబడుతుంది, ఒక్కడే హీరో.
ఎవరు?
ఆయన డెఫినెట్గా జగనే గెలుస్తాడు.
ఎందుకని jagan గారే హీరో అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే కొన్ని సంవత్సరాల తరబడిగా ఒక మూకమ్మడిగా ఒక మంది ఒక వర్గాన్ని తయారు చేసుకుని ఒక మీడియాని అవన్నీ పెట్టుకుని ప్రలోభ పెట్టి నడుస్తున్న విధానం అంతా కూడా బహిర్గతం చేశాడు jagan. వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. పేపర్ వర్గం అనండి, మీడియా వర్గం అనండి, ఏమనేది సామాజిక వర్గం అనండి, ఏదైనా సరే తట్టుకోలేని పరిస్థితుల్లో వాళ్ళందరూ ఏకమయ్యారు. అంతమించి ఏం లేదు. నిజాయితీ అనేవాడు ఒక్కడే ఉంటాడు. ఆ నిజాయితీ అనేది jagan.
నిజాయితీ అనేది jagan అంటున్నారు, కానీ అసలు jagan అంటే ఈ బటన్ నొక్కి కొన్ని వేల కోట్లు కూడా స్కామ్ చేశారని కూడా అంటున్నారు కదండి.
ఓకే, బందిపోట్లాగా అనుకుందాం, అది ఎవరికి పెడుతున్నాడు? వాళ్ళకి పెడుతున్నారు. వీళ్ళు ఏం చేశారు? సంపద సృష్టిస్తామని ఎవరు సృష్టించుకున్నారు? బాబు గారు సృష్టించుకుని ఆయనకి ఆయన రెండు ఎకరాలు ఆయన అన్ని కోట్లకి అధిపతి అయ్యాడా? మొన్న కేసు పడితే రోజు కోటి రూపాయలు ఇస్తారని పబ్లిసిటీ ఇచ్చుకున్నారు వాళ్ళు. ఆ కోట్లన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? అయ్యే కోట్లు ఇవాళ jagan అదే బడ్జెట్ జనాభాకి ఎలా పంచాడు? మనం ఇచ్చిందే అని అనుకుంటున్నాం, ఆయన జేబులోంచి ఇచ్చాడని అడుగుతున్నారు వీళ్ళు. జేబులోంచి ఇవ్వకపోయినా ఎంతమంది లాభపడ్డారు? మరి అవన్నీ ఎక్కడి నుంచి? కరోనా టైంలో రెండు సంవత్సరాలు వీళ్ళందరూ గాయమైపోయారు ఇక్కడి నుంచి. మరి ఆయనేగా ఉంది. ఎన్ని రాళ్ళు వేశారు? ఏ సీఎం నన్ను ఇంతగా తిట్టిన విధానం ఉందా? సీఎం అయిన వాడిని గౌరవించారు అంతే కదా. ఎప్పుడైనా ఆ గౌరవ మర్యాదలు ఆయన అందుకున్నాడా? ఇంకా ప్రతిపక్షం ఉండాలని ఆయన చెప్పాడు. వీళ్ళు అది నిరూపించుకున్నారా? ఎన్ని రాళ్ళు వేశారు? ఆయన ఓర్పుగా వహించాడు. నిజంగా ఫ్యాక్షనిస్ట్ ఫ్యాక్షనిస్ట్ అంటే అన్ని మాటలుగా ఆయన పడి ఓర్పు వహించాడు. నిజంగా ఫ్యాక్షనిస్ట్ అయితే అన్ని మాటలు అనగలరు వాళ్ళు? ఎట్టి బస్సులు అనలేరు. మేము కూడా ఆ దీనివల్ల మేము తెలుగుదేశం అభిమాని, నేను ఎన్టీ రామారావు అభిమాని. ఎందుకు మారిపోయాం? వాళ్ళు నడిచిన నడకల వల్ల మారిపోయాం. ఇరవై సంవత్సరాలు మాది బిజినెస్, వాళ్ళు పెట్టిన దీనివల్ల మేము అణగారిపోయాం.
ఎప్పుడు టీడీపీ ప్రభుత్వంలో.
ఎస్, టీడీపీ ప్రభుత్వం.
మరి కానీ అసలు బిజినెస్లకి అంటే ఎవరైనా సరే అన్నిటికీ అభివృద్ధి అంటే జగ అభివృద్ధి అంటే బాబు గారే అంటున్నారు కదండి.
అభివృద్ధి అంటే బాబు ఏముంది, వాళ్ళ సామాజిక వర్గం ఆ పార్టీ వాళ్ళు వాళ్ళు దండుకున్నారు కాబట్టి వేల కోట్లు తినేసి ఈవేళ ఇప్పుడు పది సంవత్సరాలు రాజధాని ఉందండి. ఆ పది సంవత్సరాలు మనకు అక్కడి నుంచి నిదానంగా ఒక్కొక్కటి ఒకటి మార్చుకుంటూ వస్తే మనం చాలా లాభపడేవాళ్ళం. ఒక నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఎందుకని అక్కడేమో చేయరాని పని చేసి ఓటు నోటు కేసులు దొరికి యువతలకు వచ్చేసి తమ్ముళ్ళు మీరు చెప్పండి, తమ్ముళ్ళు మీరు చెప్పండి అని అమరావతిని రాజధాని చేశాడు. మరి ఎన్ని ఎకరాలు పోయింది అక్కడ? అన్ని ఎకరాలు మనకెందుకు, ఒక్కొక్కటి కట్టుకుంటూ రావచ్చు కదా. అలా చేయలే ఆయన. ఎందుకని అదొక వ్యాపారంగా మొదలెట్టాడు. అసలు ఆయన సీఎం అంటే ఒకసారి డౌట్ వస్తుంది. పరిపాలించేవాడికి సామాజిక వర్గాలు వైషమ్యాలు ఉండకూడదు. అలాంటిది ఈ కులంలో పుడతామా, కాస్త లేట్ అయినా మా సామాజిక వర్గంలో పుట్టాలి, ఏంటండి ఆ మాటలు?
అంటే అందరూ ఒకే సామాజిక వర్గంలో పుట్టలేరు కదండి మరి.
తోకలు కత్తిరిస్తా, అది ఎలాగ ఆయనకు తెలుసా? ఆయన పుట్టుక ఆయనకు తెలుసా? ఏనాడన్నా ఆయన పోయిన ఆయన తాతలు తండ్రుల గురించి వీళ్ళు తలుచుకుంటున్నారు. ఈ ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ, రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ అంటే జనాభాకి పెట్టే ఫ్యామిలీ, దోచుకునే ఫ్యామిలీ ఉందంటే ఆ ఫ్యామిలీ ఇప్పుడు ఆ పార్టీ అన్నట్టుగా తయారైంది. అన్నగారు ఇప్పుడు పార్టీ పెట్టినప్పుడు తెలుగు జాతి అంటే ఏంటో చెప్పాడు, అందరికీ తెలియపరిచాడు. అంతకుముందు మద్రాసు వాళ్ళు అనుకునేవాళ్ళు. అలాంటి దాన్ని తీసుకెళ్ళి బాబు గారు తీసుకెళ్ళి ఎట్లా పెట్టాడు? ఇవాళ పురంధేశ్వరి గారు వచ్చిందంటే ఎందుకు వచ్చింది? బావగారు అన్నా లేకపోతే సామాజిక వర్గాన్ని వచ్చిందా? ఎందుకు వచ్చింది ఆవిడ? ఆ పార్టీ మూలాలు ఏమైనా కనబడుతున్నాయా ఇందులో? ముగ్గురు కలిసారు అంటున్నారు కదా, ముగ్గురు ఏ విధన్నా ఒక్కటన్నా మేము ఇది సమాజానికి చేయగలం, ఈ ప్రజలకి చేయగలం అని చెప్పగలిగిన ఇది ఎక్కడన్నా కనపడిందా? సీట్ల సర్దుబాట్లు కానీ అవి కానీ ఎన్ని ఎన్ని గొడవలు జరుగుతున్నాయి.
మరి పురంధేశ్వరి గారు కూడా ఇప్పుడు మైనారిటీలకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, అది తీసేస్తాము కూటమి కనుక అధికారంలోకి వస్తే అంటున్నారు కదండి ఆవిడ కూడా.
ఆవిడేదో చెప్తుందండి. ఇవాళ వరకు అన్నగారి ఫ్యామిలీ, అన్నగారు ఇచ్చిన వైఫల్యం, అది ఏమంటారు, ప్రజా ఆదరణ తప్పితే ఆవిడకున్న ఆదరణ ఏముంది చెప్పండి? ఆవిడ వల్ల ఏమైంది? రాజశేఖర రెడ్డి గారు ఆయన లైఫ్ ఇచ్చారు వాళ్ళకి. మరి ఆ లైఫ్ ఇచ్చిన రాజశేఖర రెడ్డి ఫ్యామిలీనే వాళ్ళు ఆదో అందులోనే ఉన్నారు. వాళ్ళు కండవా మార్చుకుని బీజేపీలోకి వెళ్ళారుగా. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగా ఇందులో ఉంది. మరి నిర్మలా సీతారామన్ గారు కరెక్ట్గా ఖర్చు పెడుతున్నారు jagan అని అంటే బడ్జెట్ అసెంబ్లీలో అది పార్లమెంట్లో చెప్పింది ఆవిడ. దాన్ని ఆవిడ వచ్చి ఇంకో రకంగా మార్చి చెప్పింది. మరి ఎంత అడ్డగోలుతనం అది. ఒక మాట వదులుతున్నామంటే అది ఖచ్చితంగా ఉండాలి. ఆ ఖచ్చితమైన మనస్తత్వం కానీ మాట కానీ jagan గారిలో ఉంది, వీళ్ళల్లో ఎవరి దగ్గర లేదు.
కానీ మరి ఈసారి jagan గారు కనుక మళ్ళీ సీఎం అయితే ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం అంటున్నారు కదండి.
ఏం వెళ్ళదు, ఏం వెళ్దండి. ఇంకా అలాంటి ఇంకా ఇలాంటి పథకాలు అనేకమైన ఆలోచించి ఇంకా ఎదుగుతాడు, సెంట్రల్ లెవెల్ కూడా ఎదుగుతాడు ఆయన.
అలాంటి తొందరపడే మనస్తత్వం కాదు. తొందరపడి ఓ మాట అండు, నిన్న జరిగిన దానికి ఓ మాట అంటే అందరూ ఎంతగా రియాక్ట్ అయ్యేవాళ్ళు. అవలా వైజాగ్లో దానికి అవలా.
నిన్న జరిగింది అంటున్నారండి. మరి గతంలో ఆయన్ని రౌడీ గోండా అని చెప్పేసి అన్న అన్నారండి ప్రతిపక్షాలు ఎన్నోసార్లు. మరి ఆయన రాయలసీమ నుంచి మొదలు పెట్టారండి ఈ బస్సు యాత్ర. రాయలసీమలో ఎక్కడా కూడా సాఫీగా సాగిపోయింది ఇది. మన విజయవాడకి రాగానే విజయవాడలోనే ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం, దాన్ని ఎలా చూడొచ్చండి? ఆయన మీద రాయి వేయడం, అది అంటే పొరపాటును వేశారా లేదా కావాలని వేశారా అనేది అసలు అది ఎంతవరకు నిజం?
అది నిజం కాదో అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు తెలుస్తారండి. ఆ విషయాన్ని మనం లోతుకంటే మనం ఏం చెప్పలేం. ఒకటి మాత్రం నిజం, రోజు బళ్ళోకి వెళ్ళాడు ఎవరో jagan తాలూకా ఎమ్మెల్యేలు అందరూ పిల్లల్ని బళ్ళోకి పంపించినట్టు ఎన్నికైన కాన్స్టిట్యున్సీలో పనిచేయండి పనిచేయండి అన్నాడు. అలా పని చేయించాడు ఆయన jagan గారు. ఎప్పుడైనా ఏనాడైనా బాబు వర్గంలో వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీలో నిలబడి సమస్యలు ఏమైనా పరిష్కరించారా, లేకపోతే ఏ కాంట్రాక్ట్ ఉంది, ఏది ఉంది, ఎలా తీసుకుందాం అలా ఆలోచించారా? జనాభా అందరికీ తెలుసు.
కానీ ఆయన సొంత చెల్లి కూడా అసలు నువ్వేం చేసావు jagan రెడ్డి ఏపీకి అని చెప్పేసి అడుగుతున్నారు కదండి.
అడుగుతారండి. ఆ చేత్తో ఇచ్చిన కట్నంతో వెళ్ళిన అన్నకు కూడా వెన్నుపోడిచే రోజులు ఇవి, అంతే కదా. ఇప్పుడు నేను మా ఇంట్లో ఉన్న ఒకనాడు వ్యాపారం చేసి మా వెనకాల ఉన్న సోదరి మణులకి కట్నం ఇచ్చి పంపించాం. ఈవేళ వాళ్ళే మాకు వ్యతిరేకం. ఎందుకని? వ్యాపారం పడిపోయింది ఆ సామాజిక వర్గాల వలన పడిపోయింది. మమ్మల్ని చూసినోడు ఎవరు లేడు, మాకు మేమే నిలబడ్డాం. ఎందుకంటే ఘోరం. ఇప్పుడు డబ్బున్న చోటే ఉంటాయి అన్నీ.
బంధాలు
అవి చాలా లేటుగా అయినా సరే చాలా తొమ్మిది సంవత్సరాలు కష్టపడి jagan అనేవాడు నిలబెట్టుకుని ఈ సమాజాన్ని మార్చగలిగాడు. ఇంటికి ఒక jagan లాంటి కొడుకు, jagan లాంటి మామయ్యో, jagan లాంటి తమ్ముడు అన్న కావాలనుకునే రోజులు వచ్చాయి. అంటే కొత్త రకంగా రాజకీయాన్ని మార్చాడు ఆయన. ఎంత ఓర్పు, ఎంత తెలివితేటలు, ఈ ఈ పార్టీని తట్టుకుని అంతగా నిలబడుతుంటే చాలా గ్రేట్ jagan.
మరి ఇంకోటండి, ఇప్పుడు వాలంటీర్లు పెన్షన్స్ ఇవ్వడం ఆగిపోయిందండి ఈ నెల. మరి కానీ చంద్రబాబు నాయుడు గారు ఈసారి మేము కనుక అధికారంలోకి వస్తే వాలంటీర్లకి పదివేలు జీతం ఇస్తామంటున్నారు కదండి.
అది యూటర్న్ బాబు ఆయన సహజ సిద్ధ అలవాటుని బయట పెట్టుకున్నాడు. ఒకప్పుడు అదే కాదన్నాడు, ఇప్పుడు అదే అన్నాడు. ఎక్కడ మన ప్రధానమంత్రి గారు వస్తే ఆయన్ని గౌరవించాల్సిన మనిషి, ఆయన దగ్గర నుంచి అనేకమైన పనులు ఉంటాయి రాష్ట్రాలకి, ఆయన్నే వ్యతిరేకించిన మనిషి ఈయన. మళ్ళీ ఆయన కాళ్ళు పట్టుకుని ఆ కూటమిలో చేరి ఈయన మళ్ళీ అది యూటర్న్ లాగా చెప్పుకుంటూ వచ్చిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ అయ్యే పథకాలు కరెక్ట్, నేను అంతకంటే ఎక్కువ ఇస్తానని ఎలా చెప్పుకుంటాడు? జనాభా నమ్ముతారా? బాబు అంటే నమ్మకం లేదు, jagan అంటే నమ్మకం ఉంది, ఇంకా పెంచుకుంటున్నాడు ఆయన.
సరే, మరి ఈ కూటమి ఇవన్నీ ఉన్నా సరే ఈసారి మళ్ళీ jagan గారు సీఎం అవ్వగలరా?
డెఫినెట్గా అవ్వగలరు, సందేహమే లేదు.
మరి లోకేష్ లో లోకేష్ గారు ఈసారి మంగళగిరి నుంచి మళ్ళీ పోటీ చేస్తున్నారండి, గెలుస్తారనుకుంటున్నారా?
అవన్నీ ఓర్వలేకే చేస్తున్న పనులు అవి. ఏం అవ్వలేడండి ఆయన.
ఎందుకనండి?
ఆయన గారు సీఎం గారు కొడుకు కాబట్టి ఆ ఇది ఆ వెలుగు అంతే తప్పితే అంతమించి ఏమీ లేదు.
అదేంటండి, ఆయన రెండు మంత్రి పదవులు చేశారు కండి గతంలో.
రెండు కాదు నాలుగు ఇస్తాడండి. ఆళ్ళదేం పోయింది, మన సొమ్ము మన ఇది.
మరి సరే, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ అసలు వేస్ట్ క్యాండిడేట్ అండి. నిజంగా ఆ సామాజిక వర్గం నమ్మకమైన వాళ్ళు అంటే వాళ్ళే నమ్మకమైన వాళ్ళు. కానీ ఆ ఓటింగ్ శాతం అంతా మడం ఆయన ఇష్టం వచ్చినట్టుగా వాడుకుని వదిలేశాడు. ముందు క్యాష్ లేదన్నాడా అన్నాడు, అలా ఉండాలి. బాబు ఏం చేశాడు, మా సామాజిక వర్గం మాతో ఉందిరా, నీ సామాజిక వర్గం నువ్వు వెనక వేసుకో, రెడ్డి గారిని ఓడించేద్దామని చెప్పి లెక్కలు వేసాడు. ఆ లెక్కలు కుదరలా. ఇది కరెక్ట్ మాట. ఇది సామాజిక వర్గాలు కాదు. సినిమా నటుడంటే రామారావు గారు అందరూ చూశారు. సామాజిక వర్గాల విశ్లేషణలు కాదు అక్కడ. నటుడు అనేవాడు అందరికీ సంబంధించిన వ్యక్తి. ఆయన పార్టీ పెట్టినప్పుడు అందరూ అలర్ట్ అయ్యారు ఆ కాంగ్రెస్కి వ్యతిరేకంగా. అదే కాంగ్రెస్ కూటమి కట్టాడు ఈ బాబు. ఎలా కూటమి కడతాడు, ఏ రంగా కడతాడు? అవి రాజకీయాలని ఎలా అంటాం మనం? ఒక నిబద్ధత ఉండాలి. ఒక మాట అన్నామంటే దానికి కట్టుబడి ఉండాలి. కట్టుబాటుతనం ఎక్కడా లేదు. ఇటు బీజేపీతో ఉంటాడు, ఇటు కాంగ్రెస్తో ఉంటాడు. అది రాజకీయం ఎలా అవుద్ది? ఈ పత్రికలు, ఈ మీడియా అంతా ఆ సామాజిక వర్గం అవటం వల్ల ఈయన అపరచానికుడు అయిపోయాడు. మరి అది ఎట్ట అయ్యాడో నాకే తెలియదు.